Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలిసిన, మా ఇంటికి చిన్న చిన్ని బుజ్జి బుజ్జి మా ఫ్యామిలీలోకి ఇద్దరు వచ్చేసారు. ఆ ఇద్దరిని మీకు పరిచయం చేస్తాను, ఓకేనా? నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పటికే సౌండ్ అర్థమై ఉంటుంది. సరే వచ్చేసేయండి. మీకు తమ్నేల్ చూడగానే అర్థం అయిపోయి ఉంటుంది కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మేమున్న ఒక చిట్టి ఫ్యామిలీలో ఒక ఫోర్ మెంబర్స్లో మా దగ్గరికి ఇంకా ఇద్దరు వచ్చేసారు. నిజంగా అవి బంధించకూడదు కానీ బర్డ్స్ బంధించకూడదు అని చెప్పేశాను ఆటోమేటిక్గా. అయితే బర్డ్స్ అయితే తీసుకున్నామండి. మా కుట్టిగాడి దెబ్బకి ఓ ఏడ్చి ఏడ్చి పెడుతుంటే సతీష్ ఏం చేశాడంటే ఇంకా బర్డ్స్ తీసుకొచ్చాడు. అసలు చాలా బాగున్నాయండి బర్డ్స్ ఇవి. ఒకసారి నేను చూపిస్తాను ఈరోజు. ఎందుకంటే బర్డ్స్ తీసుకొచ్చి కూడా త్రీ are four days అవుతుంది, కానీ ఈరోజు వీడియో చేస్తున్నాను. ఎందుకు నాకు చేయాలి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి నేను షేర్ చేస్తున్నాను. ఒకసారి చూసేయండి మరి అయితే, ఓకే. త్రీ చూడండి, దీన్ని అయితే వదిలేసాము, విండో పైకి ఎక్కి కూర్చుంది. వీడి పేరేమో రియో అండి. రియో ఎక్కడికి వెళ్ళావు నాన్న? ఉయ్యాల్లో ఊగుతున్నావు నువ్వు రియో. అసలు ఎంత బాగా అర్థం చేసుకుంటాయండి చిన్న పిల్లలైనా కానీ. నిజంగా ఒక మనిషిని నమ్మడం కన్నా ఇలాంటి బర్డ్స్ అయితే కనుక నిజంగా ఎంత బాగుంటాయో అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయో ఈ బర్డ్స్. నేను ఇంకోటి దాన్ని పరిచయం చేస్తాను రండి.
వీడు బయటికి రమ్మంటే రావట్లేదు.
ఇదేమో టోనీ అండి. ఈడేమో బయటికి రమ్మంటే అస్సలు రావట్లేదు. దానికోసమేమో చూస్తున్నాడు, రావాలి రావాలని ట్రై చేస్తున్నాడు. కానీ అది మా దీపు ఏమో అలా పెట్టి ఏదేదో చేస్తున్నాడు, కానీ రావట్లేదండి బయటికి. దానికి ఈడైతే కనుక టోనీ గాడైతే కనుక, టోనీయా మిట్టు దీపు ఇది అది అది మిట్టు, ఇది లియో. అసలు ఇదైతే ఎంత యాక్టివ్గా ఉందో అంటే అసలు చాలా పెద్ద యాక్టివ్గా ఉంది అసలు. ఇది పిలిస్తే పలకడము, దానికి సౌండ్స్ చేయడము, ఆ బర్డ్స్ సౌండ్స్ పెడితే కనుక ఎంత బాగా సౌండ్స్ అది ఆ సౌండ్స్ చేస్తుందో చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. చూడండి అసలు ఈ ఫ్యాన్ వేసుకోలేదు, చెమటలు కారిపోతున్నాయి, మామూలుగా చెమటలు కాదు. ఎందుకంటే ఫ్యాన్ వేస్తే ఆ రెక్కలకి కింద పడిపోతాయనే ఉద్దేశంతో మీకోసం ఈ వీడియో చూపిద్దామనేసి కాసేపు అలా పెట్టేశాను నేను. చూడండి ఎంత బాగుందో. రియో రో రియో నానా, ఓ నానా, చిక్ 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 చిన్నోడు, ఓ చిన్నోడిడు ఏడి మాట్లాడలేదు ఎందుకు రియో గాడు ఈరోజు? రియో ఎందుకు మాట్లాడలేదు రియో ఈరోజు? చూడండి ఎంత బాగా విన్ అసలు ఎంత బాగా చూస్తా కూర్చొని చూడండి, వింటూ ఉంటుంది. రియో ఎవడి రియో చిన్నోడు, బుజ్జి చిన్నోడమ్మాయిడు, బయటకు వచ్చేసావురే నువ్వు, ఎగురుతున్నావు కదరే, చిన్న చిన్ని రెక్కలు ఉన్నాయి, ఎక్కడికి ఎగరలేకున్నావు కదరే, నువ్వు బంగారం కదా నానా.
మిట్టు ఏమో రియో నానా, ఓ నానా, చిక్ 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 చిక్. ఎంత బాగా వస్తున్నాయి చూడండి పైకి ఎక్కి. ఈ రెండు ఎంత బాగా ఎక్కాయి చూడండి. చిన్నులు రన్ననా, మిట్టు మిట్టు, లియో లియో, మిట్టు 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 ఎవరిక్కడ? లియో ఎవరిక్కడ? నువ్వేనా మిట్టు అంటే? లియో ఎవరు, మిట్టు ఎవరిక్కడ? నువ్వే కదరే. లియో లియో అంటే చూడండి, అది గ్రీన్, అది సారీ గ్రీన్ ఏమో మిట్టు, ఇదేమో Leo yellow. Leo Leo
Rio
Rio Rio Rio. ఎంత బాగా వస్తున్నాయి చూడండి పైకి ఎక్కి. ఈ రెండు ఎంత బాగా ఎక్కాయి చూడండి. ఎవరు ఎంత బాగున్నాయి చూడండి అసలు బర్డ్స్ చూడండి. అవి చూడండి ఎంత బాగా మంచిగా మాట్లాడుకుంటున్నట్టు అనిపిస్తున్నాయి చూడండి. మిట్టు
దగ్గరగా తీ.
మిట్టు, రియో రియో ఎవరు, మిట్టు ఎవరు ఇక్కడ? దా దా, I I I, అది కూడా కొరుకుతుంది. బడికి బర్డ్స్ ఇవి. దా రండి, ఎవరు వస్తారు హ్యాండ్ మీదకి రండి, రండి రే. దా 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 రియో దామా దామా. ఇదే ఇదేమో లేడీ, ఇదేమో జెన్ కదా.
ఎందుకు?
ఇద్దరు ఎవరు మీ ఇద్దరిలో లేడీ ఎవరు, జెన్ ఎవరు? నువ్వేమో లేడీ, ఇదేమో జెన్ కదా. దా దా నాన్న. రియో ఎవరు దీపు?
రియో వచ్చేసి yellow,
Mittu
Rio Rio green colour.
Rio భలే యాక్టివ్గా ఉంటాయి. ఇది ఇది మాత్రం ఎల్లో భలే యాక్టివ్గా ఉంటుంది. ఈ గ్రీన్ దానికన్నా మాత్రం ఎల్లో గాడు భలే యాక్టివ్గా ఉంటుంది. చూడండి అది ఎగురుతుంది చూడండి. బుజ్జి కన్నల ఇల్లు, రియో గాడు మిట్టుగాడు నువ్వే కదా. ఓరు ఎగురుతున్నాయి. వీటి ఫీలింగు లోపలికి వేస్తారేమో, దాంట్లో బోన్లో పెట్టేస్తారేమో అని దీని ఫీలింగ్స్ అందుకే రావట్లేవు అస్సలు అస్సలు ఎక్కువ చూడండి. దొంగ అయిపోయి వీడు దొంగగాడు వీడు. ఇడు ఈడున్నాడు మిట్టుగాడు, ఇటు ఇటు దొంగనా కొడుకు ఈడు. ఈడు రియో గాడైతే ఈ దొంగ ముఖం ఎగురుతుంది. రారా మనం లోపలికి వెళ్దాం, రారా మిట్టు, లోపలికి వెళ్దాం రా మిట్టు, మిట్టు లోపలికి వెళ్దాం రండి,
ఒకసారి నా దగ్గరకు వస్తు.
రండి లోపలికి వెళ్దాం రండి రండి. అది చూడు మళ్ళీ ఎగిరిపోయి.
దా.
కేక్ తీసుకుంటా.
అది నాకు పెట్టుకో.
వెన్ను అది తీసుకురాదు వెన్ను. రియో రే రారా మిట్టుగా బయటికి రా.
రెండు ఎవరిని పెట్టుకుంటే నేను పెట్టుకుంటా.
లోపలికి వేసేసరికి దాన్ని వాటి అది చూడండి, ఏదో మాట్లాడుకున్నట్టు దాన్ని చూడండి, దాని ఫీలింగ్స్ చూడండి. ఎంత బాగా డిస్క ఏదో మాట్లాడుకుంటూ డిస్కషన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది.
జోకర్.
కొంచెం బాగా అబ్జర్వ్ చేయండి ఎంత బాగా అనిపిస్తుందో నిజంగా. లేదండి, మనము వీటిని బంధించకూడదు, కానీ
ఇంకో జోకర్.
అది దానికి పెట్టుకోండి.
వదిలేస్తే కనుక, వదిలేసి చేతి మీద నిలబడేవైతే కనుక చాలా బాగుంటాయి అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా మా కొంచెం మనసు బాగాలేనప్పుడు వీటితో కూర్చొని కాసేపు అలా స్పెండ్ చేస్తే ఎందుకో తెలియని ఫీలింగ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే.
కాదు, ఎన్ని వచ్చినాయి? అది వీడికి వచ్చేది రెండు.
వాడికి
చూడండి చూడండి అది ఎంత బాగా మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది చూడండి, ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి.
నీకు ఎంత వచ్చినాయి? ఎన్ని బ్లాక్లు వచ్చినాయి?
చూసారా
పదకొండు పదకొండు
ఒరే, మూడు జోకులు. జోకులు
చూసారా బాగా అబ్జర్వ్ చేయండి.
పదకొండు. రెండు జోకులు వచ్చాయి.
చూడండి నోరు తెరిచి ఎంత బాగా మాట్లాడుకుంటున్నదో
నాకు మూడు వేసింది కాదు.
చూడు చూడు చూసారా, టంగ్ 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 అని సౌండ్ వస్తుంది. అయ్యి చూడండి ఎంత బాగా
నీకు జోకులు పెట్టుకుంటే
నాకు ఒక జోకర్ వచ్చింది.
మాట్లాడుతున్నాయో,
వచ్చిందా?
మూడు. ఆ, అందరికి సరిపోయినాయి, అందరికి సరిపోయినాయి.
బాగా ఎంత బాగా అనిపిస్తున్నాయి. వాటి మాటలు ఏవో ఉంటాయి, వాళ్ళ వాళ్ళ మాటలు మాట్లాడుకుంటున్నాయి అవి.
నీకు మూడు జోకర్లు వచ్చినాయి, వీడికి ఒక జోకర్, నాకు ఒక జోకర్.
పదకొండు.
ఈ సజెషన్ కూడా చెప్పండి, ఈ బర్డ్స్ని ఇంట్లో ఉంచుకోవచ్చా లేదా అనేది ఈ సజెషన్ కూడా చేయండి. ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మాకు ఎంతో వాల్యుబుల్ అండ్ లైక్ కూడా చాలా వాల్యుబుల్ అండి మాకు.
వైట్ కలర్.
ప్లీజ్ చేయడం బెస్ట్ అంటారా, ఒకసారి చిన్న కామెంట్ చేయండి. మిట్టు రియో ఇది చాలా హ్యాపీగా అనిపించిందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను తీసుకురావడమే కొంచెం పీస్ఫుల్గా, నాకు ఎందుకో సతీష్ దీప్ కుట్టిగాడు అడగగానే సతీష్ తీసుకొచ్చేసాడు. ఎందుకంటే ఎందుకో బర్డ్స్ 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 అని అడుగుతుంది ఎప్పటి నుంచో, అందుకోసమని సగం బర్డ్స్ కోసం అయితే ఆ బర్డ్స్ తీసుకొచ్చేసింది. అయినా వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం రిలాక్స్గా ఉందండి. ఏదన్నా కొంచెం మనసు బాగాలేనప్పుడు, కొంచెం టెన్షన్గా ఉన్నది అన్నప్పుడు దాని దగ్గర కూర్చొని కొంచెంసేపు అట్లా మిట్టు అంటే కిచ్ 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 అని వస్తుంది. ఏదన్నా నేమ్స్ నచ్చకపోతే ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేమ్స్ చేంజ్ చేద్దాం. మీకు ఏవైనా నేమ్స్ కుట్టి కూడా అడుగుతుంది, ఏదైనా నేమ్స్ ఉంటే మీరు కొంచెం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ రెండింటికి నేమ్స్ పెడదాం, మంచి నేమ్స్. నేనైతే మిట్టు రియో అని పెట్టుకున్నాము. అవి కాకుండా మీకు ఏదైనా ఇంకా కొంచెం వల్ల కూడా మనకి ఎంతో తెలియని రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. మీరు కూడా కొంచెం, ఎందుకంటే మనం పెట్టకూడదు కానీ నేను కొద్ది రోజులకైతే నేను వదిలేస్తాను ఇవి. వేరే బర్డ్స్ మీద నేను తీసుకోవాలని నేను చూస్తున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంచెం నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for supporting. ఇప్పటి వరకు చాలా వరకు సపోర్ట్ చేశారు. నేను చాలా రోజులకి లాంగ్ వీడియో అనేది అప్డేట్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు షేర్ చేయకపోయినా పర్లేదు, ఒక చిన్న లైక్ వల్ల నా ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for supporting. ఈ సజెషన్ కూడా చెప్పండి, ఈ బర్డ్స్ని ఇంట్లో ఉంచుకోవచ్చా లేదా అనేది ఇచ్చే ఒక చిన్న కామెంట్ మాకు ఎంతో వాల్యుబుల్ అండ్ లైక్ కూడా చాలా వాల్యుబుల్ అండి మాకు.